నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని పదిహేనవ పాసురం భావం తెలుసుకుందాం. ఈ పాసురములో తన భవనము వద్దకు వస్తున్న ఆండాల్ని, ఆమె స్నేహితులను చూడడానికి ఆతృతగా ఎదురుచూస్తున్న ఒక గోపికను పిలుస్తున్నారు. ఈ పాసురము లోన ఉన్న గోపికకు బయటి గోపికకు సంభాషణ రూపంలో ఉంటుంది. బయటి గోపికలు, ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా? అయ్యో ఇది ఏమి అని పలుకగా లోపలి గోపిక, పూర్ణులగు గోపికలారా, గొల్లుమని ఉలికిపడినట్లు గొంతెత్తి చెవులు చిల్లులు పడునట్లు పిలవకండి, నేను ఇప్పుడే వస్తున్నాను అన్నది. అప్పుడు బయటి గోపికలు, నీవు చాలా నేర్పుగలదానివి, నీ మాటలలోని నైపుణ్యమును కాఠిన్యమును మేము ఇంతకు ముందే ఎరుగుదుము అని పలుకగా లోపలి గోపిక, మీరే నేర్పుగలవారు, పోనీలే, నేనే కఠినురాలను అన్నది. అప్పుడు బయటి గోపికలు, నీకీ ప్రత్యేకత ఏమి, అలా ఏకాంతముగా ఉంటావేంటి, వేగముగా వెలికి రమ్మనగా లోని గోపిక, అందరు గోపికలు వచ్చారా అని అడిగింది. అప్పుడు బయటి గోపికలు, అందరూ వచ్చారు, నీవు వచ్చి లెక్కించుకొనుము అన్నారు. సరే, నేను వచ్చి ఏమి చేయవలను అన్నది లోపలి గోపిక. బయటి గోపికలు, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము, ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన bharatiya samkruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నమస్కారం.